సోషల్ మీడియాతో ప్రాబ్లం ఒకటి ఉంది. నేను కూడా చాలా బాగా సఫర్ అయ్యాను సోషల్ మీడియాతో. ఎక్కడో జరిగిన దాన్ని ఏదో లింక్ చేసేసి కనెక్ట్ చేస్తుంటారు. మీకు ఆ అనుభవంతో కొంత ఇబ్బంది అయింది.
అది మాకు ఇంకా ఈ లైఫ్లో అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు మా ఫాదర్ అయితే దాన్ని సోషల్ మీడియా అంటారు, యాంటీ సోషల్ మీడియా అంటారు ఆయన. ఎందుకంటే మరీ టాక్సిసిటీ ఎక్కువైపోయింది, మంచి కంటే చెడు ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది.
సో ట్విట్టర్లో నెగిటివిటీ ఎక్కువ ఉండదు.
అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏంటి నాకు. ఇప్పుడు నిన్న నా వైఫ్ హరీష్ రావు గారి ఫాదర్ది 10th day సెరమనీకి వచ్చారు. వస్తే ఆవిడేదో కారులో వస్తే అది మా కంపెనీ కారు, దాని ఫోటో పెట్టేసి దాని మీద కూడా ఇష్టం వచ్చిన కామెంట్లు.
యా, చూసాను నేను కూడా.
అంటే ఇంకెవరు ఏం చేయాలి ఇప్పుడు? అంటే కంపెనీ కారులో మా ఆవిడ డైరెక్టరు, ఆవిడ తిరిగితే కూడా తప్పేనా? ఇదేమి బాధ, ఇదేమి చేయాలి అంటే ఈ టైపులో ఇక దానికి ఒక పర్సనల్ లైఫ్ అంటూ లేకుండా అసలు ఏదీ లేకుండా ఎలా ఉండాలి చెప్పండి?
మరి మీరు ఎందుకు ట్విట్టర్లో అంతమందిని ఫాలో అవుతూ అంత యాక్టివ్గా ఎందుకు ఉంటున్నారు, అంత నెగిటివిటీ ఉన్న దగ్గర?
అంటే మాకు మెయిన్ స్ట్రీమ్ మీడియా స్పేస్ ఇవ్వట్లేదు రజనీ, అందుకే సోషల్ మీడియా తప్ప ఇంకో మార్గం లేదు. ఇప్పుడు మొన్న మీరు చూస్తే డొనాల్డ్ ట్రంప్, ఎలాన్ మస్క్ వాళ్ళు చెప్పింది ఒక మాట ఉంది, every individual's account itself is now media. మీడియానే మారిపోతుంది, డిజిటల్ మీడియా.
యా
ఇప్పుడు మీరు కూడా TV9 వాళ్ళు you are more present in digital than many other TVs.
Yeah yeah అంటే దీని అందరికంటే ఏంటంటే పర్సనల్ స్పేస్ ఎక్కువైపోయింది.
ఇప్పుడు మీ యూట్యూబ్ వ్యూవర్షిప్ కానీ
మొబైల్ ప్రతివాడి జీవితంలో మేజర్ డామినేట్ చేస్తుంది, టీవీ కంటే మొబైల్ డామినేట్ చేస్తుంది. కాబట్టి ఆ పర్సనల్ స్పేస్లో వాళ్ళకి నచ్చిన విధంగా నచ్చింది చూడాలి, నచ్చిన దాంతో టైం స్పెండ్ చేయాలి అనే ఒక ఆలోచన కనిపిస్తుంది. అక్కడే సోషల్ మీడియా అనేది అట్రాక్ట్ అవుతుంది.
డెఫినెట్గా. And I hope people start using it for good reasons, not bad reasons. అంటే ఎంతసేపు అవతలని తిట్టడం కాదు, అప్పుడప్పుడు కానీ మీరే మీ జీవితంలో ఏదైనా మంచి ఉంటే పంచుకోండి, అందరం సంతోషపడతాము. ఏమైనా మంచి ఉంటే చెప్పండి, చెడునే ఎందుకు గ్లోరిఫై చేయాలి? ఎందుకు అవతలవాడి కులాన్ని మతాన్ని తిట్టాలి? ఎందుకు అనవసరంగా బూతులు మాట్లాడాలి? అలా కాకుండా మంచి జరిగితే చెప్పండి, సంతోషం. ఎందుకు చెడుని ఎందుకు వ్యాపింపచేయాలి?
ఓకే.